హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Suresh. పుష్ప టూ ఐదో తారీఖు రిలీజ్ అయింది. కానీ అసలు చాలా అంటే చాలా బాధాకరం. ఒక తల్లి ఒక కొడుకును తొక్కిసలాట్లో మాత్రం చనిపోవడం జరిగింది. కొడుకు సీరియస్గా ఉందంట, తల్లి చనిపోయింది ఆల్రెడీ. కానీ ఇప్పటి వరకు మాత్రం ఈ సంఘటన జరిగి కూడా ఈరోజు ఎంత మూడు రోజులు నాలుగు రోజులు కాబోస్తుంది. అయినా సరే అల్లు అర్జున్ గారు స్పందించలేదు. అసలు ఆ టీముకు సంబంధించిన ఆ పుష్ప టీముకు సంబంధించిన వాళ్ళు కూడా స్పందించలేదు, ఓ మీడియా ముందుకు రాలేదు, మాట్లాడలేదు. కానీ మా హీరో ఇంత, మా హీరో అది, మా హీరో ఇది, మా హీరో రక్తం కోస్తే మా హీరో బ్లడ్ వస్తుంది అని మాట్లాడే ఫ్యాన్స్కి ఇది. ఎందుకంటే నేను కూడా హీరో పరంగా అభిమానులు అయితే ఏం కాదు, ఏ హీరోకి అభిమాని కాదు. కానీ ఒక జన జనాలు ఏం జరుగుతుంది ఏందని మాట్లాడడానికి సినిమా పరంగా అభిమాని. ఎందుకంటే సినిమా నచ్చితే ఇది నాకు నచ్చిందని చెప్పేసి చూస్తా, అది నాకు తెలిసినంత వరకు. నాకు కోసుకుంటే రక్తం ఎవరిది రాదు, నా రక్తం నాకే వస్తుంది. ఓకే, ఫ్యాన్స్ చేయడం వల్ల అల్లు అర్జున్ గారికి మాత్రం చాలా చాలా ఇబ్బంది అయిపోయింది. మొన్నదాకా ఒక సంఘటన తీసుకొచ్చి పెట్టిండ్రు. ఏంటంటే ఆ వైసీపీకి వెళ్ళిండు, చిరంజీవి ఫ్యామిలీ కాదు అది ఇది అనేసి అక్కడ వాళ్ళ ఫ్యాన్స్ మాట్లాడిండ్రు, ఇక్కడ వీళ్ళ ఫ్యాన్స్ మాట్లాడిండ్రు. కానీ ఆ రోజు మాట్లాడిన ఫ్యాన్స్ ఈరోజు ఆమె చనిపోయింది, ఆమె ఆమెకు కనీసం న్యాయం జరగట్లేదు. హీరో వచ్చి మాట్లాడతలేరు, సినిమాకు సంబంధించిన టీం మాట్లాడతలేదు, డైరెక్టర్ మాట్లాడతలేరు. కానీ మళ్ళీ అభిమానులు ఇన్ని రోజులు కోసుకున్న అభిమానులు ఈరోజు ఎక్కడ పోయిర్రబ్బా? అభిమానులు ఏడిపోయారు? అభిమానులు మన సాయం చేయొచ్చు కదా ఆ లేడీస్కి, ఆమె చనిపోయిన ఆ కుటుంబానికి. అసలు ఏదో ఒకటి సంఘటన జరిగితే కానీ ఏది బయటికి రాదు. ఎగిరెగిరి పడ్డారు. ఈరోజు ఈ సంఘటన జరిగింది, ఎవడికి ఎవడు మాట్లాడతలేడు, ఫ్యాన్స్ అసోసియేషన్ మాట్లాడతలేదు, అక్కడ సినిమా అసోసియేషన్ మాట్లాడతలేవు. మళ్ళీ దీనికి ఎవరు మాట్లాడాలి? ఒక లాయర్ గారు కొట్లాడిండ్రు, వాళ్ళు కొట్లాడిండ్రు, వీళ్ళు కొట్లాడిండ్రు. కానీ మీరు చేసిన పనికి హీరో గారు అసలు ఇజ్జతి ఖరాబ్ అయిపోయింది. బెనిఫిట్ షోలు అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉన్న బెనిఫిట్ షోలు ఫ్యాన్స్ మీరు చేసిన తప్పు <clears throat> ఇలాంటి జరిగిన దానికి ఈరోజు pan pan India cinema pan India సినిమాలు అని చెప్పేసి నానా రకరకాలు చేసిన మీరు ఈరోజు బెనిఫిట్ షోలు ఆపేయడం జరిగింది. అది ఒక పుష్ప టూ ముద్ర పడింది. ఆ అందరి హీరోలు అందరూ అనుకుంటారు మీరు చేసిన లుచ్చ పనికి ఈరోజు ఇలా జరిగింది, మనకు బెనిఫిట్ షోలు లేవు ఏం లేవు అనేసి. మీకులాగా అభిమానులు ఉంటారు, వాళ్ళకు కూడా బెనిఫిట్ షోలు కావాలనుకుంటారు, అన్నీ అనుకుంటారు. కానీ డీజేలు పెట్టి అది పెట్టి ఎవరికి ఉద్ధరించింది, ఎవరు చేశాడు, ఎవరికి అయింది? కానీ ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న పుష్ప టూ మూవీ మొత్తం ఫ్యాన్స్ గీన్స్ అందరికీ వస్తుంది. పాపం వాళ్ళ అబ్బాయి కోరుకున్నాడు అనేసి నాలుగు టికెట్లు తెచ్చుకొని వేలు వేలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు సినిమా చూడకుండా చేయకుండా ఆ ఇంటికి ఒక శోక సముద్రంలో మునిగిపోయిర్రు వాళ్ళు. మీకు ఇంతకు అభిమానం ఉంటే తలా ఇన్ని వేసుకొని ఆ ఇంటికి ఆ పిల్లలకి సాయం చేయండి.
ఇదే హీరో గారు నాగార్జున మన అల్లు అర్జున్ గారు మాత్రం వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. అబ్బాయి కూడా బతికి బయ మంచిగా ఆరోగ్యంగా బయటకు వచ్చి మంచిగా ఉంటే ఆ అబ్బాయికి ప్లస్ వాళ్ళ అమ్మాయికి స్కూల్ వాళ్ళకు జాబ్ వచ్చేంత వరకు ఇతను చదివించి వాళ్ళకు ఏ టు జెడ్ మొత్తం టేకింగ్ తీసుకోవాలి అని నా అభిప్రాయం. అసలు బయట మాత్రం నా అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారిని మాత్రం పిచ్చ తిట్లు తిట్టుకున్నారు. అది ఎందుకు తిట్టుకున్నారు? అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ వచ్చి చేయడం, ఆ క్రౌడ్, అల్లు అర్జున్ గారు కూడా తప్పు చేశారు, అలా రాకూడదు. క్రౌడ్ పెంచేసి ఆయన వరస్ట్గా ఆయన కూడా వచ్చేసి మొత్తం వాట్సాప్ గ్రూపులలో పెట్టేసుకొని వచ్చిండు హీరో హీరో వచ్చిండు అని చెప్పారు, ప్రాణాలను బలి తీసుకున్నారు. వాళ్ళు సేఫ్టీగా వచ్చారు, సినిమా చూసి సేఫ్టీగా వెళ్ళిపోయారు హీరో హీరోయిన్లు అందరూ. ఈరోజు ఎవరికి ఎవరి ప్రాణాలు బలైనా ఎవరు దీనికి సమాధానం చెప్పాలి. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ సమాధానం కూడా చెప్పాలి. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసి అన్ని చేసేసి ఇది అయితే కరెక్ట్ కాదు. సామాన్యుడు కూలి పని చేసుకున్నవాడు సినిమా ఎలా చూస్తాడండి? ఇలా చేస్తారా సినిమాలు తీస్తే? సినిమాలు తీయండి, పైసలు ఇచ్చి హీరో రెమ్యూనరేషన్ హీరోయిన్ రెమ్యూనరేషన్ తగ్గించి సినిమా చేయండి. అప్పుడు వరకు మీరు చాలా అంటే చాలా బెనిఫిట్గా కరెక్ట్గా జరుగుతుంది. Okay, subscribe.